భారతీయులకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గుడ్ న్యూస్ చెప్పారు. భారత్తో త్వరలో తాము ఒక అతిపెద్ద వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోబోతున్నట్లు ట్రంప్ వెల్లడించారు. ఈ వాణిజ్య ఒప్పందం ఫలితంగా భారత్కు అన్ని విధాలా మేలు జరుగుతుందన్నారు ట్రంప్. వైట్ హౌస్లో తాజాగా జరిగిన ఒక కార్యక్రమంలో ట్రంప్ ఈ విషయం వెల్లడించారు.
చేసిన పొరపాట్లను సరిదిద్దుకునే కార్యక్రమం చేపట్టారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అమెరికా అధ్యక్షుడిగా ఏడాది జనవరి ఇరవైన డొనాల్డ్ ట్రంప్ రెండోసారి బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత ట్రంప్ అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో ప్రధానమైనది ఇతర దేశాలపై భారీ స్థాయిలో సుంకాలు విధించడం. మరీ ముఖ్యంగా ఏప్రిల్ నెలలో లిబరేషన్ డే పేరుతో దాదాపుగా అన్ని ప్రపంచ దేశాలపై సుంకాల యుద్ధం ప్రకటించారు డొనాల్డ్ ట్రంప్. ఇందులో ఏ ఒక్క దేశానికి ఆయన మినహాయింపు ఇవ్వలేదు. అయితే అమెరికా తీసుకున్న నిర్ణయంపై చైనా సహా మరికొన్ని దేశాలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. అమెరికాకు బుద్ధి చెప్పాలనుకున్నాయి. ట్రంప్ విధించిన సుంకాలకు ప్రతిగా చైనా సహా మరికొన్ని దేశాలు కూడా అమెరికా దిగుమతులపై టారిఫ్లు ప్రకటించాయి. దీంతో కొంతకాలం అమెరికా వర్సెస్ ఇతర దేశాల మధ్య పెద్ద ఎత్తున టారిఫ్ వార్ నడిచింది. ఇదిలా ఉంటే స్వంత దేశమైన అమెరికాలో కూడా ట్రంప్ సుంకాలపై తీవ్ర నిరసన వ్యక్తమైంది. అమెరికా వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ప్రజలు రోడ్ల మీదకు వచ్చారు. టారిఫ్లకు సంబంధించి ట్రంప్ సర్కార్ తీసుకున్న నిర్ణయాలపై మండిపడ్డారు. సామాన్య ప్రజలే కాదు, అమెరికాకు చెందిన ఆర్థికవేత్తలు కూడా ట్రంప్ విధానాలను తీవ్రంగా వ్యతిరేకించారు. ట్రంప్ సర్కార్ ఏకపక్షంగా తీసుకుంటున్న నిర్ణయాల వల్ల అంతిమంగా అమెరికాకే నష్టం జరుగుతుందని హెచ్చరించారు. ఇదిలా ఉంటే సుంకాల యుద్ధం జరుగుతున్న సమయంలోనే భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ నాయకత్వంలో ఒక అధికారిక బృందం అమెరికా వెళ్లింది. అమెరికా వాణిజ్య మంత్రిత్వ శాఖ మంత్రి హోవార్డ్ లుట్నిక్తో పీయూష్ గోయల్ టీం చర్చించింది. ఈ నేపథ్యంలో రెండు దేశాలకు సంబంధించిన అనేక అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. సుంకాలతో పాటు వాణిజ్య ఒప్పందం కూడా ప్రస్తావనకు వచ్చింది. దీంతో భారత్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునే అవకాశాలను అమెరికా పరిశీలించింది. కాగా ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ అమెరికాలో పర్యటించిన సంగతి తెలిసిందే. ఈ పర్యటనలో అమెరికా అధ్యక్షుడు తన చిరకాల మిత్రుడు డొనాల్డ్ ట్రంప్తో నరేంద్ర మోడీ సమావేశమయ్యారు. ఈ భేటీ సందర్భంగా ఉభయ దేశాల మధ్య వాణిజ్య ఒప్పందానికి అడుగులు పడ్డాయి. పరస్పర ప్రయోజనాలకు అనుగుణంగా ఒప్పందం చేసుకోవాలని ఉభయ దేశాధినేతలు అంగీకరించారు. ఈ నేపథ్యంలోనే భారత్తో వాణిజ్య ఒప్పందం అంశంపై తాజాగా ట్రంప్ ఒక ప్రకటన చేశారు.
ఏమైనా ఈ ఏడాది సెప్టెంబర్, అక్టోబర్ నాటికి తొలి దశ ఒప్పందం ఖరారయ్యే అవకాశాలున్నాయంటున్నాయి వాణిజ్య వర్గాలు.